నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి ఏవి శేషసాయి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తిలో మండుతున్న ఎండలు, రోహిణి కార్తెతో మరింతగా పెరిగిన సూర్య ప్రతాపం. శ్రీకాళహస్తి ప్రభుత్వ బాలికల పాఠశాలలో చదరంగం పోటీలు, ఉత్తమ ప్రతిభ చూపిన వారికి బహుమతులు ప్రదానం. ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లపై అధికారులతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి Mukesh Kumar Meena video conference. Tirupati collectorate నుంచి హాజరైన కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఇతర అధికారులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి ఏవి శేషసాయి కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని ఆలయ ఏఈఓ సతీష్ మల్లి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జి ఏవి శేషసాయి కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని ఆలయ ఏవో సతీష్ మల్లి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం ఆలయంలోని శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద వారిని ఆలయ ఏఈఓ శేష వస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో temples A E O Satish Malik, P R O Nagabhushanam Nayak, temple superintendent C S O Nagabhushanam Yadav, twelfth additional district judge Srinivas Nayak, additional civil judge Krishnapriya, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
srikalahasti క్షేత్రంలో సూర్య భగవానుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. భగభగా మండే ఎండలతో స్థానికులే కాకుండా భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదు. srikalahasti పుణ్యక్షేత్రంలోని ప్రజలు ఎండలతో తల్లడిల్లిపోతున్నారు. రోహిణి కార్తె తన విశ్వరూపాన్ని చూపుతుంది. రోహిణిలో రోళ్లు పగులుతాయనే నానుడి ఎందుకొచ్చిందో ప్రస్తుతం భానుడు చూపుతున్న ప్రతాపాన్ని బట్టి తెలుస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది ఎండలు భయభ్రాంతుల్ని చేస్తున్నాయి. సూర్యోదయం కన్నా ముందు నుంచే ఎండ వేడమి సెగలు ప్రారంభమవుతాయి. మరి మధ్యాహ్నం వేళలో ఏసీలు కూడా సరిపోవటం లేదంటే పరిస్థితి అర్థమవుతుంది. ఇక సాయంత్రం వేళలో గాలి లేక పొగ సెగలతో స్నానం చేసినట్లు మారింది. రోజు రోజుకు పెరుగుతున్న ఎండలు ఏ రోజుకా రోజు ఎండలు తగ్గుతాయనే ఆశలు తప్ప రోహిణి కార్తె దడ పుట్టిస్తుంది. ఉదయం ఆకాశం మేఘవృతమై మధ్యాహ్నానికి ఎండ నలభై మూడు నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇక రోడ్ల మీద నడక దుర్లభంగా మారింది. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి జనం కనబడటం లేదు. జనం అత్యవసర పనులున్నా బయటకు రావడానికి భయపడుతున్నారు. ముఖ్యంగా మధ్యాహ్నం వేళల్లో రోడ్ల మీద నడిచేవారు ఇంటికెళ్లాగానే పడిపోతున్నారు. గతంలో భూగర్భ జలాలు బాగున్నప్పుడు ఎండలున్న చల్లటి గాలులతో ఉపశమనం పొందుతున్నారు. అయితే నేడు పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. శివయ్యకు ధారాపాత్రను ఏర్పాటు చేస్తున్నారంటే పరిస్థితి ఏమిటన్నది అర్థమవుతుంది. రోహిణి ప్రతాపం సాధారణంగా ఎండాకాలంలోని కార్తెల్లో రోహిణి ప్రమాదకరమైనదనే వాదన ఉంది. పూర్వం రోహిణిలో రోళ్లు పగులుతాయనే నానుడి ఉంది. అయితే ఈ ఏడాది రోహిణి కార్తె ప్రతాపం చూపుతుంది. ఎండలు దడ పుట్టిస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని స్థితి చోటు చేసుకుంది. బాబోయ్, ఎండలు ఎప్పుడు చూడలేదంటూ వృద్ధులు వాపోతున్నారు. srikalahasti లోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో చిల్డ్రన్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్నారులకు చదరంగంపై అవగాహన తరగతులను నిర్వహించారు. చదరంగంలో పోటీలు నిర్వహించి బహుమతులను ప్రదానం చేశారు. srikalahasti లోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో చిల్డ్రన్ చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చిన్నారులకు చదరంగంపై అవగాహన తరగతులను నిర్వహించారు. చదరంగంలో పోటీలు నిర్వహించి గెలిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను, సర్టిఫికెట్లను అందజేశారు. ఈ చదరంగం క్రీడల్లో పాల్గొన్న విద్యార్థులకు యూత్ ఎంప్లాయీస్ సోషల్ సర్వీసు సంస్థ వారు విద్యార్థులకు అందజేసిన ఫీల్డ్లను వారి సంస్థ ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా the children chess association youth employees social service సభ్యులు మాట్లాడుతూ విద్యార్థుల్లోని క్రీడా శక్తిని పెంపొందించేందుకు గత ఇరవై ఏళ్లుగా srikalahasti లో the children's chess సంస్థ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు చదరంగం నేర్పిస్తున్నట్లు వెల్లడించారు. చదరంగం పోటీలు నిర్వహించి పోటీల్లో గెలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేసి విద్యార్థుల్లోని క్రీడా శక్తిని ప్రోత్సహిస్తున్నామన్నారు. ఇక్కడ చదరంగం నేర్చుకున్న విద్యార్థులు నేషనల్ లెవెల్ చదరంగం పోటీల్లో పాల్గొని గెలుపొంది దేశానికి తమకు ఈరోజు చదరంగం విద్య నేర్పించిన గురువులకు మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు.
ఉండే ఆ జాగృతితో ఆ? ఎంత? Six five years. Fifteen years అమ్మాయితో మేము పోటీ పెట్టలే. ఆ వయసు ఉండే వాళ్ళతోనే పోటీ పెట్టాం. కొంచెం ఎక్కువ వయసు ఉండే వాళ్ళతో పోటీ పెట్టాం.
ప్రైజ్ పెట్టమ్మా దాని మీద. ఆ చేతితో ప్రైజ్ పట్టుకో.
వేసవి సెలవుల్లో ఎండ తీవ్రతకి అయినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా చాలా ఉత్సాహంగా వస్తున్నారు. పేరెంట్స్ కూడా తమ పిల్లల్ని తీసుకొచ్చి వదిలేసి పోతున్నారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు ఇక్కడ చెస్ ఒక వారం రోజుల పాటు మేము ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత రెండు రోజుల పాటు వాళ్ళకి కాంపిటీషన్స్ పెడతాము. First, second, third age age వారీగా పోటీలు పెడతాము. అదే కాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళు గెలిచినా ఓడినా వాళ్ళకి ఒక చిన్న ప్రైజ్, వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసం వాళ్ళకి ఒక చిన్న ప్రైజ్ వాళ్ళకు కూడా ఒకటి ఇస్తూ ఉన్నాము. ఇది ప్రతి సంవత్సరము చేస్తూ వస్తున్నాము.
వాళ్ళు గత ఇరవై నాలుగు సంవత్సరములుగా నేను కళాశాల చూస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం చెస్ టోర్నమెంట్ పిల్లలకి అంటే లాభాపేక్ష లేకుండా మనము నేర్చుకునేది పది మందికి మన కళాశాలలో బాగా నేర్చుకొని మంచి పేరు ప్రఖ్యాతుల్లో వస్తే కనీసం ఒకరు ఇద్దరు ఒక నేషనల్ ప్లేయర్స్ తయారైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఎండాకాలం అయినా కానీ మంచి రెస్పాన్స్. నేను లాస్ట్ ఒక మూడు రోజుల ముందుగా వచ్చినప్పుడు ఒక సుమారు ఒక నూట యాభై మంది పిల్లలు విత్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ మనం చెస్ నేర్చుకోవాలని ఒక మంచి ఉత్సాహంతో వచ్చే అసోసియేషన్ ద్వారా వాళ్ళకి ఒక ఒక చిన్న ప్రోత్సాహాలు ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తున్నాము. నా మనవి ఏమంటే ఇంకా బాగా అందరూ నేర్చుకొని ఎప్పుడైతే మీరు బాగా మంచి వృద్ధిలోకి వచ్చి కాళహస్తి యొక్క పేరుని నిలబెట్టినప్పుడు మీకు గురువులకి మీరు ఇచ్చిన ఒక దక్షిణగా భావిస్తాను. ఇది ఒక నా మనవి. మీరు ఆ మీలో ఇప్పుడుండే బ్యాచ్లో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు అయినా కానీ నేషనల్ ప్లేయర్లు అవ్వాలని నేను మనసా కోరుకుంటున్నాను.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో హైదరాబాద్ అనిల్ ఆర్ట్స్ నిత్య ప్రదర్శన వారు ఆలయ ప్రాంగణంలో ఉన్న కళావేదిక వద్ద చిన్నారులు నృత్య ప్రదర్శనను నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులు తమ ప్రతిభ ప్రదర్శించారు. చిన్నారుల నాట్యం అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమం అనంతరం చిన్నారులకు నిర్వాహకులు ప్రశంసా పత్రాలు అందజేశారు.
స్వాగతం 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 సుస్వాగతం స్వాగతం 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 స్వాగతం. పన్నీరుల పరిమళాలతో సుస్వరాల సంగీతాలతో సుందర మధుర భావాలతో స్వాగతం స్వాగతం. పడుచులందరి మంగళహారతితో కరవిరిసిన మందారపు చిరు చిరు నవ్వులతో మనోహరం మధురైతరుమాన మంగళవాద్యముతో స్వాగతం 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 స్వాగతం.
శివ శంభో స్వయంభూ శంభో శివ శంభో స్వయంభూ శంభో శివ శంభో స్వయంభూ శంభో శివ శంభో శివ శంభో
కౌంటింగ్ ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర చీఫ్ ఎలక్టోరల్ అధికారి, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వర్చువల్ విధానంలో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వర్చువల్ విధానంలో tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తో పాటు ఇతర అధికారులు హాజరయ్యారు. కౌంటింగ్ ఏర్పాట్లపై రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో రాష్ట్ర చీఫ్ ఎలక్టోరల్ అధికారి, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వర్చువల్ విధానంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ మాట్లాడుతూ కౌంటింగ్ హాల్ నందు ఎలాంటి గొడవలు జరగకుండా సత్వర చర్యలు డీఈఓలు, ఎస్పీలు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎన్నికల సిబ్బంది ర్యాండమైజేషన్, ఈటీపీ, బిఎస్, పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపునకు ఈవీఎంలలో ఫోల్డ్ అయిన ఓట్ల లెక్కింపుకు అవసరమైన శిక్షణ కార్యక్రమాల నిర్వహణపై చర్చించారు. రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబ్యులేషన్ ఎన్కోర్లో ఫీడ్ చేయడం, అందుకు అవసరమైన IT system ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత ఈవీఎంలను సీల్ చేసే విధానంపై అవగాహన, స్టేట్యూటరీ నివేదిక, రౌండ్ వైజ్ నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ నెల ఎనిమిదవ తేదీలోపు నివేదించవలసిన ఇండెక్స్ కార్డు రూపొందించే విధానం మరియు మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు తదితర అంశాలపై జిల్లాల వారీగా జిల్లా ఎన్నికల అధికారులతో సమీక్షించి దిశానిర్దేశం చేశారు. ఇక కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ కౌంటింగ్ సజావుగా నిర్వహించేందుకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అన్ని ఏర్పాట్లు చేపట్టామని, భద్రతాపరమైన ఏర్పాట్లు ఎస్పీతో సమీక్షించి ఎస్ఓపి మేరకు అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈవీఎం, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అన్ని కౌంటింగ్ రోజు జూన్ నాలుగు సాయంత్రం సుమారు నాలుగు పది నిమిషాల కల్లా పూర్తి చేసేలా చర్యలు చేపట్టామని తెలిపారు. కౌంటింగ్ సిబ్బంది రెండవ ర్యాండమైజేషన్ రేపు జూన్ మూడున అబ్జర్వర్ సమక్షంలో చేపట్టడం జరుగుతుందని తెలిపారు. కౌంటింగ్ విధులకు హాజరయ్యే సిబ్బందికి రెండు దఫాలు శిక్షణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. తగినంత కేంద్ర బలగాలు రావడం జరిగిందని, స్ట్రాంగ్ రూమ్, కౌంటింగ్ కేంద్రం వద్ద శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం, ఎంట్రీ పరిసరాల వద్ద భద్రతా ఏర్పాట్లను చేశామని తెలిపారు.
ఈసీఐ, సీఈఓ, ఏపీ వారి మార్గదర్శకాల మేరకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని కలెక్టర్ గారు సీఈఓకు వివరించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఈటీబీపీ నోడల్ అధికారిని సృజన, ఎన్నికల సెక్షన్ సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ మంత్రులు గంటా శ్రీనివాస్, నారాయణ దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల గంటా శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీవారి ఆశీస్సులతో అందరూ బాగుండాలని, రెండు రోజుల్లో ఫలితాలు రానున్నాయని, కూటమికి అనుకూలంగా ఉన్నాయని, తెలుగుదేశం జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని శ్రీనివాస్ తెలిపారు. నారాయణ మాట్లాడుతూ ఎల్లుండి రాబోయే ఫలితాలలో చంద్రబాబు నాయుడు గెలుస్తారని, ముఖ్యమంత్రి అవుతారని తెలిపారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో deputy C M Narayanaswamy, Y C P M L A Anil Kumar Yadav, మాజీ మంత్రి కన్నబాబు వేర్వేరుగా దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖ మంత్రి రోజా దర్శించుకున్నారు. ఆలయ అధికారులు మహాద్వారం వద్ద స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల మంత్రి రోజా మాట్లాడుతూ శ్రీవారి ఆశీస్సులు తీసుకున్నానని, జగన్మోహన్ రెడ్డి మళ్లా రెండవసారి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అవుతారని రోజా తెలిపారు. పెద్ద ఎత్తున ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించారని, మహిళలు, ముసలి వాళ్ళు రాత్రి వరకు వేచి ఉండి ఓట్లు వేశారని, అందుకోసమే మాకు నమ్మకముందని, తమ ప్రభుత్వం వస్తుందని తెలిపారు. కూటమి కొత్తది కాదు, రెండు వేల పద్నాలుగులో రాష్ట్రాన్ని నాశనం చేశారు కాబట్టే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ సిపిని ప్రజలు గెలిపించారని రోజా తెలిపారు. గత మూడు రోజులుగా కొనసాగుతున్న ప్రధాని నరేంద్ర మోదీ ధ్యాన ప్రక్రియ నేటితో ముగుస్తుంది. ఏడు దశల్లో జరిగిన ఎన్నికల ప్రక్రియ ముగిసిన వెంటనే కన్యాకుమారి చేరుకున్న ప్రధాని మోదీ మూడు రోజులుగా ధ్యానంలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ ప్రక్రియ నుంచి బయటకు వచ్చి ఢిల్లీకి తిరుగు ప్రయాణం కానున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ సమయం దొరికినప్పుడల్లా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు, తీర్థక్షేత్రాలను దర్శిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా ఏడు దశలలో జరిగిన పోలింగ్ కార్యక్రమం ముగిసిన వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ దక్షిణ భారతదేశంలోని కన్యాకుమారి ఆగ్రానికి చేరుకున్నారు. కన్యాకుమారి భారతదేశం యొక్క దక్షిణ కోనలో ఉంది. ఇక్కడ దేశం యొక్క తూర్పు మరియు పశ్చిమ తీర ప్రాంతాలు కలుస్తాయి. ఇది హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం మరియు అరేబియా సముద్రం కలిసే ప్రదేశం. ఇటు ఆధ్యాత్మికంగా అటు చారిత్రాత్మకంగా కన్యాకుమారి దివ్యక్షేత్రానికి గొప్ప పేరుంది.
పురాణాల ప్రకారం చూసిన పార్వతీమాత పరమేశ్వరుడి కోసం కన్యాకుమారి సముద్ర మధ్యలోని కొండపై ఒంటి పాదంపై ధ్యానం చేశారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే స్వామి వివేకానంద కూడా కన్యాకుమారి వచ్చి ఇక్కడి ఏకశిలపై ధ్యానం చేసి గొప్ప ఆధ్యాత్మిక శక్తిని పొందినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన కన్యాకుమారి క్షేత్రాన్ని దర్శించుకున్న ప్రధాని నరేంద్ర మోదీ గతంలో స్వామి వివేకానంద ధ్యానం చేసిన బండపై ప్రస్తుతం ధ్యానం చేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పీఎం మోదీ ఎన్నికల చివరి దశకు ముందు కేదార్నాథ్కు ఇదే విధమైన పర్యటన చేసి ఒక గుహలో ధ్యానం చేశారు. ఈ ధ్యాన ప్రక్రియ ముగిసిన వెంటనే భారతదేశ ప్రధానిగా ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నిక అవగలిగారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ దఫా కూడా కన్యాకుమారి దివ్యక్షేత్రంలో మూడు రోజులుగా ధ్యాన ప్రక్రియ చేస్తున్నారు ప్రధాని. ఈ పర్యటనలో భాగంగా కన్యాకుమారి అమ్మవారి దర్శనం చేసుకున్న ప్రధాని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం శ్రీ అరుల్మిగు రామనాథ స్వామి దేవాలయం, శ్రీరంగనాథ స్వామి దేవాలయం, కోదండ రామస్వామి దేవాలయం వంటి పలు ఆలయాలను దర్శించుకున్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియ తర్వాత హింసాత్మక ఘటనలు జరిగిన ప్రాంతాల్లో పల్నాడు జిల్లా కూడా ఒకటి. ఎన్నికల ప్రక్రియ జరిగినప్పటి నుంచి ప్రతినిత్యం ఏదో ఒక ప్రాంతంలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. రానున్న కౌంటింగ్ ప్రక్రియ రోజున మరిన్ని అల్లర్లు జరిగే అవకాశం ఉండడంతో పోలీసులు గట్టి చర్యలు ప్రారంభించారు. ఈ దఫా సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా పల్నాడు జిల్లాలో ఎన్నికల అనంతరం పలు హింసాత్మక దాడులు జరుగుతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య మాటల యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. దీనికి తోడు గ్రామ స్థాయిలో పార్టీలకు చెందిన నాయకులు గొడవలకు దిగుతున్నారు. ఈ నేపథ్యంలోనే కౌంటింగ్ ప్రక్రియ త్వరలోనే ప్రారంభం కానుండడంతో పల్నాడు జిల్లాపై పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ గొడవలను అరికట్టడంపై ప్రత్యేక దృష్టి సారించారు. దీనిలో భాగంగా కేంద్ర బలగాలను జిల్లాకు తీసుకొచ్చి ముందస్తు భద్రత ఏర్పాటు చేస్తున్నారు. తాజాగా జిల్లాలోని పిడుగురాళ్ల పట్టణంలో పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సెంటర్ ఆర్మ్డ్ ఫోర్సు సిఆర్పీఎఫ్ బలగాలతో మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. ఎన్నికల అనంతరం జరిగిన దాడుల కారణంగా ప్రజల ఆస్తులు ధ్వంసమయ్యాయని, లాండ్ ఆర్డర్ అదుపు తప్పిందని, అలాంటి చర్యలు మళ్లీ రిపీట్ కాకుండా జూన్ ఒకటి నుంచి జూన్ ఐదో తారీఖు వరకు పల్నాడు జిల్లాలో కఠినమైన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు పరుస్తున్నామని జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ తెలిపారు. tirupati జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియకు ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. ఈ దఫా నియోజకవర్గాల వారీగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రౌండ్ల వారీగా సిబ్బందిని కేటాయించారు. దీంతో ఫలితాల వెల్లడిలో జాప్యం వచ్చే అవకాశం తగ్గనుంది. ఇక ఉమ్మడి chittoor జిల్లాలో తొలి ఫలితం నగరి నుంచి వచ్చే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. అనంతరం ఒక్కొక్క నియోజకవర్గాల వారీగా ఫలితాలు వెల్లడి కానున్నాయి.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సమయం దగ్గర పడుతుంది. మరో మూడు రోజుల్లో దేశవ్యాప్తంగా ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుంది. మన రాష్ట్రంలో కూడా కౌంటింగ్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తి అవ్వడంతో నిర్దేశించుకున్న సమయం ప్రకారం కౌంటింగ్ ప్రక్రియ ఒకేసారి ప్రారంభం కానున్నది. ఇక ఫలితాల విషయానికి వస్తే జూన్ నాలుగో తేదీన ఉదయం ఫలితాలు మొదలై పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో తొలి ఫలితం వెలువడనుంది. రాష్ట్రంలోని తొలి ఫలితం నగరి నియోజకవర్గం నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంత్రి రోజాతో పాటు తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ మంత్రి ముద్దు కృష్ణమనాయుడు కొడుకు భానుప్రకాష్ పోటీలో నిలబడ్డారు. వీరందరి మధ్య ప్రధాన పోటీ జరగనుంది. chittoor జిల్లాలో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉండగా ఇందులో తొలి ఫలితం వెలువడేది నగరి నియోజకవర్గానిది. ఈ ఏడు నియోజకవర్గాలతో పోలిస్తే నగరిలోని ఓటర్ల సంఖ్య తక్కువ. నగరిలో మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మాత్రమే. ఇక్కడ రెండు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగ్గా కౌంటింగ్ రోజున పద్నాలుగు టేబుళ్లలో లెక్కింపు జరగనుంది. ఇక రౌండ్ల విషయానికి వస్తే పదిహేడు రౌండ్లలో ఫలితాలు రానున్నాయి. ఇంచుమించు పన్నెండు గంటల్లోపే రోజా భాను జాతకం తేలిపోనుంది. ఇక tirupati జిల్లాలోని కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి ఫలితాలు ఒక్కొక్కటిగా రానున్నాయి. ముందుగా సూళ్లూరుపేట, వెంకటగిరి, గూడూరు ఫలితాలు వెలువడే అవకాశం కనిపిస్తుంది. అనంతరం srikalahasti, tirupati, సత్యవేడు, చంద్రగిరి ఫలితాలు కూడా తర్వాత రానున్నాయి. రేపు మధ్యాహ్నం ఒంటి గంట వరకు చాలా వరకు ఫలితాలపై స్పష్టత వస్తుంది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి శిలాతోరణం వరకు భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. రుతుపవనాల కదలికల కారణంగా రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు ఎక్కడా నమోదు కానప్పటికీ కొన్ని చోట్ల చిరు జల్లులు పడడంతో పాటు మరికొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షం పడుతుంది. నైరుతి రుతుపవనాలు క్రమంగా బలపడుతూ దక్షిణ అండమాన్ సముద్ర తీరాన్ని దాటి కేరళ రాష్ట్రం వైపుగా వస్తున్నాయి. మరో రెండు మూడు రోజుల్లో మన రాష్ట్రానికి కూడా రుతుపవనాలు ప్రవేశించనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు.
నైరుతి రుతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం దాటుకుని కేరళ తీరాన్ని తాకనున్నాయి. గత ఏడాది ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదు. అయితే ఈ ఏడాది అనుకున్న సమయానికన్నా ముందుగానే రుతుపవనాలు రానున్నట్లు వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. అండమాన్ నికోబార్ హిందూ మహాసముద్రం దీవుల్లో ఇప్పటికే కనిపిస్తుంది. ఇక్కడి నుంచి క్రమంగా భారత దక్షిణ తీర ప్రాంతమైన కేరళ తీరం వైపుగా రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. కేరళ తీరాన్ని రుతుపవనాలు తాకిన వెంటనే రెండు మూడు రోజుల వ్యవధిలో తెలుగు రాష్ట్రాలకు కూడా రుతుపవనాలు రానున్నాయి. గత ఏడాది ఎల్నినో ప్రభావానికి తోడు బిఫర్జాయ్ తుఫాను కారణంగా నైరుతి రుతుపవనాలు ఆలస్యంగా ప్రవేశించాయి. రెండు వారాలు ఆలస్యంగా కేరళలోకి ప్రవేశించడంతో సీజన్ కూడా ఆలస్యంగా మొదలైంది. కానీ ఈసారి నైరుతి సాధారణ సమయానికే వస్తుండడంతో జూన్ మొదటి వారం కల్లా కేరళ గుండా దేశంలోకి ప్రవేశించనున్నాయి. రుతుపవనాల రాకతో ఈ ఏడాది జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సాధారణం కంటే కాస్త ఎక్కువగా వర్షాలు కురుస్తాయి. ఈ రుతుపవనాల కారణంగా రాష్ట్రంలోని పలు చోట్ల ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. రానున్న మూడు రోజులు కూడా ఉష్ణోగ్రతలు తగ్గడంతో పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి ఏవి శేషసాయి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తిలో మండుతున్న ఎండలు, రోహిణి కార్తెతో మరింతగా పెరిగిన సూర్య ప్రతాపం. srikalahasthi ప్రభుత్వ బాలికల పాఠశాలలో చదరంగం పోటీలు, ఉత్తమ ప్రతిభ చూపిన వారికి బహుమతులు ప్రదానం. ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లపై అధికారులతో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి Mukesh Kumar Meena video conference. Tirupati collectorate నుంచి హాజరైన కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఇతర అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.